హాయ్ మేడం, మన షాప్ నేమ్ వచ్చేసి పవన్ రెడీమేడ్స్ అండి. Vaishnavi complex, shop number 87, 88 అండి. మన JOY'S TRENDS subscribers 1 lakh అయ్యారు మేడం. మేడం గారు ఇంకా ఎంతో మైల్ స్టోన్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం అండి. మేడం గారు ఫోన్ చేసినా రిసీవ్ చేసుకోవడం కానీ, కాల్స్ తీసుకోవడం కానీ, ఎమ్మటనే వీడియోస్ తీస్తారు మేడం. కస్టమర్ కి చాలా చాలా సపోర్ట్ గా ఉంటారు. మా షాప్స్ వాళ్ళకి కూడా చాలా సపోర్ట్ గా ఉంటారు మేడం. మెయిన్ మేడం గారు హోల్సేల్ వీడియోస్ కాన్సెప్ట్ లో బాగా తీస్తుంటారండి వీడియోస్. ఇంకా మేడం గారు ఎన్నో మైల్ స్టోన్స్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం మేడం. ఫస్ట్ శోభా గారికి కంగ్రాచులేషన్స్ అండి. మేడం గారికి 1 lakh subscribers అని శుభ సందర్భంగా మేడం గారు కంపల్సరీ ప్రెషర్ చేశారండి.
Thank you so much అన్న.
మేడం గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి 2% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తాం మేడం.
2% ఎక్స్ట్రా discount.
ఇంతవరకు మా షాప్ లో ఎవరికి డిస్కౌంట్ అనేది ఇవ్వలేదు మేడం. మేడం గారి రిక్వెస్ట్ కోరిక మేరకు సబ్స్క్రైబర్స్ కి 2% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తాం మేడం. ఇది పొంగల్ వరకు మేడం. పొంగల్ వరకు, Christmas, new year, Pongal, ఈ త్రీ Festivals కి ఎక్స్ట్రా 2% డిస్కౌంట్ ఇస్తాం మేడం.
పొంగల్ వరకు. Okay, thank you, thank so much. Actually ఈ వీడియో వరకే అంటారు అనుకున్నా, కానీ పొంగల్ వరకు అన్నారు.
లేదు మేడం,
దానికి మీకు కూడా thanks చెప్పాలన్నా.
next ప్రతి వీక్ కూడా వీడియోస్ అప్డేట్ ఇస్తా ఉంటాను మేడం. నెక్స్ట్ వచ్చేసి నాగపూర్ కలెక్షన్, బాంబే కలెక్షన్ వస్తుంది మేడం. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలకత్తా కలెక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో తీస్తాం మేడం.
వీడియో తీస్తాము. Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని పవన్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ 87, 88 అండి. మనకి బీ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి కిడ్స్ వేర్ కలెక్షన్లో బాబోయ్ నేను అస్సలు మాటల్లో చెప్పలేను, ఎన్ని రకాల రకరకాల రకరకాల డిజైన్స్ లాంచ్ అయినాయి అంటే, and the best Christmas collection, the best January 1 collection, the best Pongal collection అనమాట. అండ్ ఇటు కిడ్ బాయ్స్, కిడ్ గర్ల్స్ అస్సలు అదరగొట్టేశారండి స్టాక్ అండ్ డిజైన్స్ అయితే విత్ ప్రైజెస్ అండ్ మన సబ్స్క్రైబర్స్కి అండ్ డిస్కౌంట్ కూడా పెట్టారనమాట. అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. జీరో అంటే మనకి ఏంటంటే జస్ట్ బాన్ 0 సైజెస్ 16, 18 నుంచి మనకు సరికి అప్ టు 40, 42, XXL వరకు కిడ్స్లో ఫుల్ వెరైటీస్ అండి. వెరైటీసే వెరైటీస్. ఈ ఒక్క వీడియోనే కాదండి, ఇప్పుడైతే నేను కిడ్ గర్ల్స్ రిలీజ్ చేస్తున్నాను, నెక్స్ట్ కిడ్ బాయ్స్ రిలీజ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీక్లీ మీకు వన్స్ ఆర్ ట్వైస్ వీడియోస్ అయితే వీరివైతే అవైలబిలిటీలో ఉంటాయి. అంతా కూడా హోల్సేల్ పర్పస్. ప్రెజెంట్ అయితే అంతా కూడా హోల్సేల్ పర్పసే. షాపుల వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి, ఇంట్లో సేల్ చేసే వాళ్ళకి, పెద్ద షాపుల వాళ్ళకి, చిన్న షాపుల వాళ్ళకి ఎన్ని లక్షలు కావాలన్నా, ఎన్ని వేలకు కావాలన్నా అవైలబిలిటీలో స్టాక్ అయితే ఇస్తాము. అయితే రిటైల్ వాళ్ళు కొంచెం డిజైన్స్ చూసి ఫీల్ అవ్వకుండా పవన్ అన్న మనకిచ్చిన అవకాశం ఏంటంటే కొంచెము జనవరి అంటే సారీ క్రిస్టమస్ ఫెస్టివల్ అంటే మనకి 2018 అలాంటి టైంలో ఒక రిటైల్ వీడియో ఇస్తామని చెప్పారు. అది కూడా నేను అంటే మనము మన వాళ్ళ కోసము రిటైల్ వాళ్ళు కూడా ఉన్నారన్న అంటే బాగా బిజీ అమ్మ, బాగా బిజీ అమ్మ అని చెప్పి అన్నారు. లేదన్నా కంపల్సరీ ఒక్క రిటైల్ వీడియో కావాలని రిక్వెస్ట్ పెట్టాం. కానీ ఇప్పుడైతే కాదండి, 20స్లో మనకి అంటే క్రిస్టమస్ ముందు ఒక 15 are 20s ఆ డేట్స్లో నేనైతే డిసెంబర్ 15 to 20 మధ్యలో ఒక్కటైతే రిలీజ్ చేస్తాను రిటైల్ వీడియో.
అంతవరకు మాత్రం దయచేసి హోల్సేల్ వీడియోసే వస్తాయి, ఇదైతే గమనించి. మళ్ళీ పొంగల్ ముందు కూడా మళ్ళీ ఒక్క రిటైల్ వీడియో అయితే పెడతానండి. అంతవరకు మాత్రం వీరి దగ్గర నుంచి మాత్రం పక్కా హోల్సేల్ వీడియోస్ వస్తాయండి. సో అన్ని రకాల బ్రాండెడ్స్లో మీకు full collection, white frocks and festival frocks, traditional frocks, western, Indo western, coat models, అలానే మనకి స్కర్ట్ మోడల్స్, అలానే మనకి ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్, అసలు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అండ్ టీ షర్ట్స్ విడిగా, ప్యాంట్స్ విడిగా, అండ్ మనకి సూట్స్ అండ్ మనకి బాబా సూట్స్, అలానే మనకి షార్వా. అసలు ఒక్కటి ఏంటంటే వీడియో చూస్తే మీకు అర్థమైపోయింది. కానీ నేనైతే ఒకటే చెప్తాను, ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. పండగ బట్టలు, పండగ వాతావరణం, లాభాల కలెక్షన్ కాబట్టి మంచి సీజన్ ఇది. చీరలు అమ్మే వాళ్ళు కూడా కొన్ని కొన్ని సెట్లు అయితే ట్రై చేయొచ్చు. అండ్ అస్సలు లేట్ చేయకండి. ఇప్పుడు కిడ్ గర్ల్స్ అనమాట, నెక్స్ట్ కిడ్ బాయ్స్ రిలీజ్ చేస్తారు.
హాయ్ అండి, మన షాప్ నేమ్ వచ్చేసి పవన్ రెడీమేడ్స్ అండి. Vaishnavi complex, shop number 87, 88 అండి. మనది పక్కా హోల్సేల్ షాప్ అండి. ఈ వీడియో మొత్తం హోల్సేల్ పర్పస్ అండి. క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి వచ్చిన కొత్త డిజైన్స్ చూపిస్తామండి. రిటైల్ మాత్రం ఎవరు అడగద్దండి. రిటైల్ ఉండదండి. ఓన్లీ 6 పీస్ బాక్స్ అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం మేడం.
ఓకే అండి. సో వైష్ణవి కాంప్లెక్స్ లో బి బ్లాక్ లో మనకి షాప్ అయితే ఉంటుంది, Pavan readymades and shop number 87, 88.
మేడం, ఇవన్నీ Madam, ఇవన్నీ 16-18 ఫ్రాక్స్ అండి. Only 135 rupees madam.
135 rupees.
Madam, ఎవరన్నా చిన్న షాపులు ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి 3 పీసెస్ కావాలన్నా ఇస్తామండి. అంటే 16-18 కాబట్టి 3 పీసెస్ ఇస్తామండి. 20-30 అయితే 6 పీసెస్ తీసుకోవాలండి.
ఓకే.
ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్ని 135 రూపీస్ అండి. నెక్స్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం అండి.
Okay. So 135లో డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
మేడం, చాలా డిజైన్స్ ఉంటాయండి, బట్ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి 4-5 డిజైన్స్ మాత్రమే చూపిస్తాం.
లెంత్, ప్రైస్ ఏంటి, వాటిలో ఎలాంటి మోడల్స్ వస్తాయి అందుబాటులో అని మీకు కొంచెమే, అంటే ఎందుకంటే హోల్సేలర్స్కి ఏంటంటే మనం డీటెయిల్గా వెళ్ళటం కన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఎక్కువ కావాలి, ఎక్కువ మోడల్స్ చూపించగలిగేటట్లు ఉంటే వాళ్ళకి కలెక్షన్ కలుస్తుంది కాబట్టి మనం ఇప్పుడు ఆ పర్పసే యూజ్ పెట్టుకున్నాము. ఇది కంప్లీట్గా హోల్సేల్ వీడియో గమనించండి.
ఈ ఇంకో డిజైన్ మేడం, ఇవన్నీ 125 రూపీస్ అండి.
ఇవి 125?
125 మిడ్డీ కూడా 125 అండి. దీంట్లో సేమ్ 20 to 24 కూడా వస్తుందండి. అదైతే కనుక 140 రూపీస్ అండి.
140 రూపీస్.
కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి. మనం వీడియోలో 1-2 డిజైన్స్ చూపిద్దామండి. పెద్ద సైజ్ అయితే 140, చిన్న సైజ్ అయితే 125 అంతే మేడం.
ఓకే. సో ఇవన్నీ కూడా బాక్స్ కారే,
ఏ డిజైన్ అయినా సరే బాక్స్ కారారు వస్తాయి.
బాక్స్ కారే.
140 రూపీస్ అండి.
140.
దేంట్లో అయినా సరే 3 కలర్స్ వస్తాయండి.
3 colours and 2 sizes, 16, 18 ఉంటుంది.
18 వస్తాయి మేడం.
ఫుల్ స్టాక్ ఉందండి, ఎక్కడ చూసినా మీకు ఫుల్ స్టాక్ అయితే ఉంది, గమనించండి. ఇటు కిడ్స్ గర్ల్స్ అయినా కిడ్ బాయ్స్ అయినా మీకు వచ్చరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో ఫుల్ డిజైన్స్ కూడా మనకి లాంచ్ అయిపోతున్నాయి. పవన్ రెడీమేడ్స్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఓకే,
దీంట్లో 3 కలర్స్ మేడం, దాంట్లో 3 కలర్స్ వస్తాయండి. నెక్స్ట్ బనియన్ లో చూపిద్దాం మేడం.
లైట్ వాటర్ కలర్స్, లైట్ కలర్స్ వచ్చినాయి
దాంట్లో 3 కలర్స్
చూడండి. చిన్నపిల్ల అసలు ప్రతి సైజులో మీకు ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. ఓకే,
దీంట్లో 170 రూపీస్ అండి. 16-18 ఫ్రాక్. దీంట్లో 3 కలర్స్ వస్తాయి మేడం. ఎస్పెషల్లీ మన దగ్గర వైట్ కూడా ఉంటాయండి. వైట్ ఫ్రాక్స్ అన్ని సైజులు ఉంటాయి మేడం. 0 నుంచి XXL వరకు ఉంటాయండి వైట్ ఫ్రాక్.
0 to XXL వరకు ఫుల్ స్టాక్ అయితే ఉంది. షాపుల వాళ్ళకైనా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా నీడ్ ఉంటే మీరు ఎన్ని సెట్లు కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, బాగున్నాయి డిజైన్స్. ఇవి ఎంత పడుతుంది వరకు?
170 రూపీస్ అండి.
170 rupees, 3 colours.
ఇప్పుడు కొత్తగా వస్తుందండి Jimmy Choo cloth, 230 rupees madam.
Jimmy Choo fabric 230 rupees.
దీంట్లో 6 కలర్స్ వస్తాయండి.
బాక్స్కి 6 కలర్స్ ఉంటాయి.
బాక్స్ లో 3 కలర్స్ మేడం. మనం కావాలంటే 6 కలర్స్ కలిపి కూడా ఇద్దాం బాక్స్ లో.
ఆహా, okay okay.
Light colour.
So dark colours, light colours రెండు వస్తాయి.
అవును మేడం.
డార్క్లో వచ్చేసరికి మనకి cherry pink and Krishna blue, అలానే మనకి పర్పుల్ షేడ్ వచ్చింది. ఈ జిమ్మిచ్చులోనే మనకి లైట్ చార్ట్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, లైట్
జిమ్మిచ్చులోనే తక్కువ రేటు మేడం, 170 రూపీస్ అండి.
170 రూపీస్ పడుతుంది.
దీంట్లో 3 కలర్స్ వస్తాయి మేడం 170లో.
3 కలర్స్ ఉంటాయి.
బనియన్ క్లాత్ లో ఫుల్ హ్యాండ్స్ అడుగుతారండి. Banian cloth T shirt with legging madam, full hands వస్తుంది.
ఆహా, 150 rupees only.
జస్ట్ 150 రూపీస్ అండి ఇది. దీంట్లో కూడా 5 డిజైన్స్ 6 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి madam.
5 to 6 designs ఉంటాయి, మీరు గమనించండి.
ఏ ఐటమ్ అయినా 5 to 6 designs ఉంటాయి మేడం. దీంట్లో ఇలా ఫ్రాక్ వస్తుంది.
ఓకే,
ఇది 150 రూపీస్ అండి. ఇది కూడా
ఇందాక ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇది మనకి కోటు మోడల్ ఫ్రాక్ స్టైల్ వచ్చింది. ఓకే, 150 రూపీస్ పడుతుంది.
ఇది 150 రూపీస్.
చూడండి ఎన్ని రకాల డిజైన్స్ మనకి ఫ్యాన్సీ ఫ్రాక్స్, అలానే మనకి మిడ్డీ స్టైల్, అలానే మనకి ఫ్రాకుల్లో డిజైన్స్, 2 పీస్ సెట్ లో డిజైన్స్, పార్టీ వేర్ లో డిజైన్స్, ఇలా మనకి నెంబర్ ఆఫ్ అయితే కలెక్షన్ అనేది ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. Pavan readymades, Vaishnavi complex, shop number 87, 88. Okay, 190 రూపీస్ పడుతుంది.
ఇదైతే 190 రూపీస్ మేడం. దీంట్లో కూడా 3 కలర్స్ వస్తాయండి.
3 కలర్స్ ఉన్నాయి, వైన్ అండ్ మనకి వచ్చేసి బ్లూ అండ్ మనకి మెరూన్. సో మీకు ఫుల్ స్టాక్ అండి, ఎటు చూసినా ఫుల్ స్టాక్ అయితే మీకు ప్రెసెంట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ అమ్ముకునే వాళ్ళకి ఈ క్రిస్మస్ సంక్రాంతి అనేది మంచి సీజన్ టైమింగ్. ఇలా
శారీస్ అమ్మే వాళ్ళు కూడా రెడీమేడ్ అమ్మొచ్చు మేడం ఈ టైంలో.
ఈ టైంలో సీజన్ టైం వరకు పెట్టుకోవచ్చు.
ఈ టైంలో ఎందుకు? అవును madam. Only 20 size frock madam with coat madam, only 200 rupees అండి ఇది.
20 size 200 రూపీస్.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
ఈ కోటు మోడల్ స్టైల్లో కూడా.
అవును మేడం.
సో బాక్స్కి వచ్చేసరికి వైట్ కామన్, షిమ్మర్ కామన్, మనకి కలర్స్ అనేది కోటు దగ్గర మారుతుంది. రెడ్ వచ్చింది, వైన్ వచ్చింది, కృష్ణ బ్లూ వచ్చింది. సో రియల్లీ అండి, అండ్ కిడ్స్ మన గర్ల్సే చూస్తున్నాము, ఇంకా మీకు బాయ్స్ షేర్ చేయలేదు. ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఫుల్ స్టాక్ క్రిస్మస్ బేల్ అనేది ఇంకా ఇంకా మీకు వస్తూ ఉంటాయి. ఇవే కాదు, మీరైతే తప్పకుండా వన్స్ అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్స్ ఫాలో అవుదాము.
ఇది 16-18 మేడం. దీంట్లో light colour chart, dark colour chart ఉంటుందండి.
ఓకే,
ఇదిగోండి లైట్ కలర్ చార్ట్ లో ఈ 3 కలర్స్ వస్తాయి.
పింక్, ఎల్లో, అలానే మనకి వచ్చరికి గ్రీను.
225 రూపీస్ మేడం ఇది. ఈ డార్క్ కలర్ చార్ట్ లో 3 కలర్స్ వస్తాయి మేడం.
3 కలర్స్ వస్తాయి. ఓకే, కంప్లీట్ మనకి వచ్చరికి మంచి పార్టీ వేర్ వైన్, అలానే మనకి బాటిల్ గ్రీన్. లైట్ కావాలంటే అసలు ఇలాంటప్పుడు ఏంటంటే సీజన్ టైంలో రెండు వేసుకోవటం మంచిదండి. ఇలాంటివి మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా, ఎన్ని బాక్సులు కావాలన్నా మనకి ఫుల్ స్టాక్ అయితే ప్రెసెంట్ అవైలబిలిటీ.
దీంట్లో 12 కలర్స్ వస్తాయి మేడం.
12 కలర్సా?
12 కలర్స్ అండి. ఇదిగోండి, దీంట్లో ఈ 3 కలర్స్ మేడం.
ఓ
ఈ బాక్స్ లో
ఫ్రెష్ వచ్చింది.
ఈ 3 కలర్స్ వస్తాయండి.
ఏ కలర్ చార్ట్ కావాలంటే ఆ కలర్ చార్ట్,
ఏ కలర్ చార్ట్ కావాలన్నా తీసుకోవచ్చు మేడం, లేదా అన్ని కలర్స్ కలిపిమన్నా ఇస్తామండి. 12 కలర్స్, అన్ని కలర్స్ కలిపిద్దాం.
అది ఇంకా బెటర్.
ఇది ఇంకో డిజైన్ మేడం.
ఇవైతే ఎంత పడతాయి రేటు?
275 అండి ఇది.
275 రూపీస్.
అవునండి, 225.
ఈ మోడల్ అయితే 225 and 275.
అవును,
ఓకే, మినిమమ్ ఎట్లా 3 3 అయినా సపోర్ట్ ఇస్తాము.
3 3 అండి. 16 8 చిన్న సైజు వరకు 3 పీసెస్ అయినా తీసుకోవచ్చు అండి.
3 3 3 3 3 పీసెస్ అయినా కూడా సపోర్ట్ ఇస్తాము.
ఇది చూడండి ఇంకో మోడల్ అండి. ఇట్లా బెల్ హ్యాండ్స్ వస్తాయి. 250 రూపీస్ అండి ఇది.
250 రూపీస్,
దీంట్లో కూడా అంతే మేడం, 6 కలర్స్ ఉంటాయండి.
6 కలర్స్.
అదొక ప్యాటర్న్, ఇదొక pattern. Every week designs change అయిపోతూ ఉంటాయి మేడం. ఇది చూపించింది మళ్ళీ 1 వీక్ అయితే ఈ ఐటమ్ ఉండదు మేడం.
ఈ ఐటమ్ ఉండదు ప్రెసెంట్, ఎందుకంటే సీజన్ కాబట్టి నెంబర్ ఆఫ్ అమ్ముకునే వాళ్ళంతా ఈ టైంలో ఏంటంటే మంచి బిజినెస్ కోసం ఈ టైం కోసం ఇయరంతా ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు చూపించినవి మళ్ళీ ఉంటాయి. 20 రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత అసలు అనుకోవద్దండి. ఈ టైమింగ్స్ లో ఆల్మోస్ట్ వీక్ టు వీక్ మనకి అంటే కలెక్షన్ అనేది చేంజ్ అవుట్ అయితే అయిపోతుంది అనమాట. అండ్ పవన్ రెడీమేడ్స్ మన Guntur Vaishnavi wholesale cloth market, shop number 87, 88 మనకి బి బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుంది. కిడ్స్ కలెక్షన్ మీద అమ్ముకునే వాళ్ళు వెంట వెంటనే షాపులు వాళ్ళైతే కాంటాక్ట్ అయిపోండి. ఇటు బాయ్స్ ఇటు గర్ల్స్ ఇద్దరి collection full stock, full bundles, full bales అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా మీకు బేల్స్ అనేది దిగుతూనే ఉంటాయండి. సో మీకు అమౌంట్ అనేది మీకు కావాల్సినంత అమౌంట్ కి, మీకు ఇంత స్టాక్ కావాలి, మాకు అంత స్టాక్ కావాలంటే ఫుల్ ఇవ్వగలుగుతాము. నో స్టాకు, ఇది లేదు అది లేదు, ఇది లేదా ఇంకోటి ఉంటుంది, అది లేదా ఇంకో డిజైన్ ఉంటుంది. ఇదైతే మీరైతే గమనించండి.
ప్యూర్ జార్జెట్ లో వస్తుందండి. Only 225 rupees madam.
225 rupees పడుతుంది.
16, 18, 20 అండి. దీంట్లో దాదాపు 20 డిజైన్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
16, 18, 20 సైజులు. ఇది నెక్ చూడండి ఇలా వచ్చిందా, ఈ పీస్ కి నెక్ చూడండి, కాలర్ నెక్ వచ్చింది, Full open.
కాలర్ ఫుల్ ఓపెన్ మేడం ఇది.
ఇది మనకి టీ షర్ట్ స్టైల్.
అవును,
ఇట్లా మనం చూపిస్తున్న దానిలో వేరియేషన్స్ చూపిస్తున్నాం. మళ్ళా బెల్ స్లీవ్స్, కలర్స్ భలే ఉన్నాయి పిల్లలకి అట్రాక్టబుల్ గా.
దీంట్లో 22, 24, 26 కూడా వస్తుంది. అంటే 265 పడుతుంది.
ఓకే,
28, 30 వచ్చి 325 పడుతుంది. అన్ని సైజులు అవైలబుల్లో ఉంటాయి మేడం. ఒక్కొక్క కంపెనీకి వందల బాక్సులు ఉంటాయండి మన దగ్గర. కాకపోతే ఈ వీక్ వచ్చింది నెక్స్ట్ వీక్ ఉండదు మేడం మళ్ళీ.
మళ్ళీ అదైతే గమనించాలి. మళ్ళీ ఉంటుంది అనుకోకూడదు, వేరే వచ్చేస్తాయి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఫెస్టివల్ టైం కాబట్టి ఒకటే ఉంటుంది అని మాత్రం అసలు ఫిక్స్ అవ్వకండి.
అంతే మేడం.
ఈ టైంలో ఎన్ని రకాలు ఇవ్వగలుగుతాము అనేది మనం కూడా చూసుకుంటా ఉండాలన్నమాట. చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అమ్ముకునే వాళ్ళకు కూడా ఇన్నిసార్లు చెప్తున్నాము అని మాత్రం ఈజీగా తీసుకోవద్దండి. క్రిస్టమస్ న్యూ ఇయర్ అంటే సీజన్ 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 స్టార్ట్ చేసే వాళ్ళు కూడా చేయొచ్చు. సారీస్ అమ్మే వాళ్ళు కూడా ఈ టైంలో తీసుకెళ్లి కిడ్స్ ఫ్రాక్స్ పెట్టారనుకోండి, ఒక సైజ్ తీసుకెళ్లి పెట్టండి, లేదంటే అన్ని సైజుల్లో కొన్ని కొన్ని తీసుకెళ్లి పెట్టండి. ఈ టైంలో మీరు కూడా అవి కూడా బాగా అమ్ముకొని బాగా లాభం అయితే గెయిన్ చేస్తారనమాట. నెక్స్ట్ డిజైన్స్ లోకి వెళ్ళిపోదాము.
క్రిస్మస్ అంటేనే వైట్ ఫ్రాక్స్ మేడం. ఇవి మన దగ్గర ఓన్లీ 200 రూపీస్ అండి. 20 టు 30, మామూలుగా 16, 18 అమ్ముతారు. మనం 20 టు 30 ఇచ్చేస్తాం.
20 to 30 వరకు ఇచ్చేస్తున్నాము.
ఇచ్చేస్తాం 200 రూపాయలు మేడం. బ్యాక్ కూడా ఫ్రిల్స్ వస్తాయండి.
200 ఫ్రిల్స్ వస్తాయి.
దీంట్లో 3 డిజైన్స్ ఉన్నాయి మేడం.
3 డిజైన్స్ ఇదే ప్రైస్లో.
ఇదొక డిజైన్ మేడం, ఇదొక డిజైన్ అండి.
ఈ ఫ్రిల్స్ మారింది అండ్ అక్కడ ఫోమ్ వచ్చింది.
అవును మేడం,
అండ్ బ్యాక్ ఫ్రంట్ మనకి ఫ్రిల్స్ ఉన్నా కూడా ఇక్కడ నెక్ పార్ట్ దగ్గర మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. దీనికి వచ్చరికి ఇలా ఫ్రిల్ వచ్చి ఇక్కడ మనకి సీక్వెన్స్ వచ్చింది. ఇవన్నీ కూడా 20 నుంచి 30 సైజు, క్రిస్టమస్ స్పెషల్ అనుకోవచ్చు.
ఓన్లీ 200 రూపాయలు madam, ఓన్లీ 200 రూపీస్.
అదే పవన్ రెడీమేడ్స్ నుంచి క్రిస్టమస్ స్పెషల్ అయితే అనుకోవచ్చు అనమాట. కేవలం 200 రూపీస్ అండి. 20 నుంచి 30 సైజు వరకు ఇస్తున్నాం, గమనించండి.
ఇది వైట్ లో ఇంకొక ఐటమ్ అండి, జిమ్మిచ్చు క్లాత్ మేడం. ఇది జిమ్మిచ్చు క్లాత్ మేడం.
వైట్ లో కూడా జిమ్మిచి వచ్చేసిందా? ఓకే
ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తాయి. ఇది బ్యాక్ కూడా ఇలా వస్తుంది.
ఓకే ఓకే, డిఫరెంట్గా ఇచ్చారు.
స్టిచ్చింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం. ఇది బెలూన్ ఫ్రాక్ లాగా ఉంటుంది. 20 to 30 410 rupees అండి.
410 రూపీస్, 20 to 30.
ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే మేడం, రిటైల్ వాళ్ళు దయచేసి కాల్ చేయొద్దు మేడం. ఇది ఓన్లీ హోల్సేల్ పర్పస్ కోసమే తీస్తున్న వీడియో అండి. దీంట్లో 30 to 34 ఉంటుంది, XL కూడా ఉంటుంది madam. Size variation difference rate ఉంటుందండి.
నైస్.
ఇది 30 to 34 చూపిస్తున్నాం అండి. ఇది వచ్చేసి 440 రూపీస్ అండి.
440 రూపీస్ పడుతుంది. సో వైట్లో ఎన్ని రకాల మోడల్స్ మీరైతే, ఇది కూడా మనకి జిమ్మిచూ మెటీరియల్ వచ్చింది, బాగుంది.
అవును మేడం, ఇది పైన జిమ్మిచ్చి వస్తుంది, కింద నెట్ వస్తుంది.
ఓకే ఓకే, ఇది బ్యాక్ సైడ్ కూడా సీక్వెన్ వచ్చిందా?
రాదు మేడం, బ్యాక్ సైడ్ రాదు.
బ్యాక్ సైడ్ మనకి షైనింగ్ మెటీరియల్ వచ్చింది. సో ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్, ఎంత చెప్పినా తక్కువే. వన్స్ మీరైతే విజిట్ చేయటం బెటర్ అనమాట. ఇందాక చూపించిన సాటిన్ జిమ్మిచూ మెటీరియల్ పెద్ద ఫ్రాకా, సెకండ్ డిజైనా?
జిమ్మిచ్చులో ఇది సెకండ్ డిజైన్ అండి. ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైన్ వస్తుంది.
అది ఇక్కడ మారింది ఈ నెక్ దగ్గర.
ఇదిగోండి ఇక్కడ పైన మారుతుంది.
ఓకే ఓకే, సడన్ గా చూస్తే ఇప్పుడు చూసి నేనే కన్ఫ్యూజ్ అయ్యాను. ఇదొక డిజైన్.
ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ వస్తుంది.
ఓకే, ఇదొక డిజైన్.
రెండు డిజైన్లో 3 సైజులు అవైలబుల్ మేడం.
ఓ నైట్, ఈ ఫ్రిల్స్ ఫుల్ అట్రాక్టబుల్ ఫ్రాక్ కి, నైస్. ఇప్పుడు ఇది సైజ్ ఎంత అన్నా?
ఇది XL madam. అంటే XL అంటే కిడ్స్ లో XL madam.
XL size, కిడ్స్ లో మనం చెప్పేది.
ఇది అంటే 8-9 ఇయర్స్ పాపకు సరిపోతుంది. 485 రూపీస్ అండి ఇది.
485 రూపీస్ పడుతుంది.
ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉన్న ఐటమ్ అండి ఇది. దీన్ని జార్జెట్ సిరోస్కి అంటారండి.
జార్జెట్ సిరోస్కి
ఇదిగోండి మేడం, ఇలా శారీ స్టైల్ వస్తుంది. ఇట్లా జార్జ్ ఇట్లా ఫ్యాన్సీ ఫ్రాక్ 3D digital వస్తుంది మేడం.
అన్ని కూడా ఎక్కడెక్కడ అటాచబుల్ తో మనకి జార్జెట్ సిరోస్కి స్టోన్ లో. ఇది కూడా ఫ్రిల్స్ చూడండి, ఐరన్ పెట్టి మనకి స్టిచ్చింగ్, అందుకే ఇప్పుడు ఇది బాగా నిలబడుతుంది. ఇప్పుడు ఈ స్టైల్ బాగా ట్రెండ్ అయిపోయిందండి. వీటిలో ఎన్ని డిజైన్ బాటమ్ వస్తుందా?
ఇదిగోండి మేడం, ప్రతి దానికి బాటమ్ లెగ్గిన్ వస్తుంది మేడం.
సైజెస్ ఏముంటాయి?
26-30 ఉంటుంది మేడం, 30 to 34 ఉంటుంది, XL ఉంటుంది మేడం, XL వరకు ఉంటుంది మేడం.
ఓకే, ఫైనల్లీ XL వరకు ఉంటుంది, ఒక 10 to 12 years వరకు ఉంటుంది అనమాట.
ఉంటాయి మేడం.
ఓకే ఓకే, మరి ప్రైజెస్ ఎలా పడతాయి ఇవి?
దీంట్లో 4 డిజైన్స్ మేడం. 26-30 వచ్చి 440 రూపీస్ మేడం.
440 రూపీస్.
చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి మేడం, బట్ మన షాప్ లో ఓన్లీ హోల్సేల్ కాబట్టి 440 rupees madam. 30 to 34 వచ్చి 485 మేడం.
ఓకేనా? 485 రూపీస్,
అవును మేడం. XL వచ్చేసి 535 రూపీస్ అండి.
535 రూపీస్.
ఇవి కూడా మినిమం 3-3 పీసెస్ ఇస్తాం మేడం, కావాలంటే సపోర్ట్ ఉంటుంది మేడం.
ఇవి కూడా సపోర్ట్ ఉంటుంది.
కొత్తగా షాప్ పెట్టుకునే వాళ్ళకి 3 పీసెస్ కావాలన్నా, 6 పీసెస్ కావాలన్నా, ఏ సైజు ఎంత ఏజ్ వాళ్ళకి వాళ్ళ మా స్టాఫ్ అందరూ సపోర్ట్ గా మాట్లాడి మీకు కావాలంటే అన్ని స్లిప్ మీద రాసిస్తారండి.
ఓకే అండి.
ఇదిగోండి దీంట్లో డిజైన్స్ చూడండి మేడం, 4 డిజైన్స్ వస్తాయండి.
4 డిజైన్స్ వస్తాయి.
ఇది ఫస్ట్ డిజైన్ మేడం.
ఇది second design madam.
Sari model ఇది మరొక డిజైన్. ఇక్కడ డిజిటల్ వచ్చి కింద బాటిల్ గ్రీన్ స్టైల్ నెక్. ఇది మనకి సైడ్ కి ఇలా ఫ్రిల్ ఇలా వచ్చింది అనమాట.
ఫ్రిల్ వస్తుంది.
ఓకే, హ్యాండ్స్ ఎలా వచ్చినాయి దీనికి?
హ్యాండ్స్ అన్నిటికీ బుట్ట చేతులు వస్తాయి మేడం.
బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి.
హ్యాండ్స్ కూడా కుట్టిచ్చేసి వస్తాయండి.
చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ డిజైన్స్ అయితే మనం షేర్ చేస్తున్నాము. ఇది కూడా మనకి సారీ లుక్కే. ఇప్పుడు వరకు మనకి పైన టాప్ కలర్ కు సిరోస్కి ఇది చూడండి, ఈ పట్టు డిజిటలే ఇక్కడ మనకి సారీ లుక్ వచ్చింది. విత్ మనకి హ్యాండ్స్ అయితే మనకి ఈ విధంగా బాహుబలి హ్యాండ్స్ లాగా వచ్చినాయి. నైస్ నైస్. ఇది థర్డ్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి కంపారబుల్ ఫోర్త్ డిజైన్. వావ్, అసలు మనము ఫ్యాబ్రిక్ తీసుకొని కలర్ చాయిస్ తీసుకున్నా ఇంత అందంగా అయితే మనం చేయించుకోలేము. మంచి మంచి కంపెనీ వాళ్ళే మంచి మంచి కలర్ చాయిసెస్ తీసుకొని మరి స్టిచ్చింగ్. ఇవి బాక్స్కి ఎన్ని వస్తాయన్నా?
6 పీసెస్ వస్తాయి madam.
6 pieces వస్తాయి. సైజెస్ మనం చెప్పాం కదా, XL వరకు ఉంటాయి.
26, 30, 6 pieces madam. XL వరకు వస్తాయి మేడం 6 పీసెస్.
ఓకే, నెక్స్ట్
ఇది వచ్చేసి long frock madam, 20 to 30.
20 to 30.
Full hands వస్తాయి మేడం. హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేసి వస్తాయి. దీంట్లో 20 to 30 ఉంటుంది, 30 to 34 ఉంటుంది, XL ఉంటుంది madam. Single box item madam ఇదంతా.
అంటే ఏంటన్నా?
అంటే సింగిల్ పీస్ మేడం ఇది, 6 పీసెస్ కాదు మేడం, సింగిల్ బాక్స్ ఐటమ్. ఏ పీస్ కా పీస్ బాక్స్ వచ్చేస్తుంది.
ఆహా, ఏ పీస్ కాపీస్ మనకి బాక్స్ ఉంటుంది, కలర్స్ చేంజ్ అవుతాయి, Branded look.
Branded look madam. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఈ డిజైన్ లో ఇదిగోండి 3 కలర్స్ వస్తాయి మేడం. కలర్ చార్ట్ కూడా ఫోటో మీద ఇచ్చేస్తారు.
ఓకే, బ్లూ వస్తుంది, పింక్ వస్తుంది, అలానే మనకి బాటిల్ గ్రీన్ వస్తుంది.
బాటిల్ గ్రీన్ వస్తుంది.
ఈ మిడిల్ పీస్ మనం ఓపెన్ చేసాము, బాగుంది.
అవును మేడం,
ఇవి ఏ సైజెస్ వరకు ఉంటాయి?
XL వరకు ఉంటాయి మేడం ఇవి కూడా.
ఇదే డిజైన్ మనకి XL వరకు ఉంటుంది.
ఇదిగోండి మేడం, కలర్ చార్ట్ చూపిస్తా చూడండి.
బ్లూ సేమ్ ఇంకా మనకి పిక్ లో కనపడినట్టు అనమాట. Wow, cherry pink, nice.
ఈ 3 కలర్స్ వస్తాయి మేడం. ఇది అనదర్ డిజైన్ అండి. దీంట్లో లైట్ కలర్ చార్ట్ వస్తుంది మేడం.
వీటిల్లోనే మనకి కానీ ఇవి వెరీ షోరూమ్ టేస్ట్ ఉంది బాగా.
అవును మేడం. దీని రేట్ చెప్తే ఓన్లీ 440 రూపీస్ అండి ఇది.
అవునా, really super.
Only 440, 20 to 30 madam.
మంచి లాభం గెయిన్ చేసుకోవచ్చు మనం అమ్ముకునే వాళ్ళు.
ఇదిగోండి మేడం, దీంట్లో ఈ 3 కలర్స్ వస్తాయండి. దీంట్లో కూడా కలర్ చార్ట్ చూపిస్తా చూడండి.
Super super super. మనకి టీవీ షోస్ లో కొంచెం సెలబ్రిటీస్ వేసుకునే స్టైల్ ఉంది, బాగా బాగుంది. ఇప్పుడు వీటిల్లో సైజెస్ ఏమేమి ఉంటాయి?
ఇదిగోండి, 20, 30, 30, 34, XL 3 size XL వరకు ఉంటాయి మేడం.
XL వరకు ఉంటుంది. ఏదేమైనా 22 నుంచి మనకి XL వరకు ఉంటుంది.
20 నుంచే ఉంటాయి మేడం.
20 నుంచి XL వరకు ఉంటుంది.
20 నుంచి XL వరకు ఉంటాయి.
బాక్స్కి వచ్చేసరికి సింగిల్ సింగిల్ ప్యాకింగ్ బాక్స్ వస్తుంది.
ప్యాటర్న్ వస్తుంది. ఇదిగోండి మేడం, మీకు జస్ట్ ఐడియా కోసం XL piece open చేశాను.
అసలు XL అంటే ఎంత ఉంటుంది అని చెప్పేసి మీకు మనకి ఓపెన్ పిక్ అయితే ఒకటి ఇచ్చారనమాట.
ఇది XL size madam.
Wow, super.
ఇది XL size వచ్చేసి మీకు 565 రూపీస్ పడుతుంది madam.
Very reasonable price Pavan readymades నుంచి అండ్ ధమాకా ప్రైస్ అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ Guntur Vaishnavi wholesale player కూడా సూపర్ వచ్చింది మనకి. So Guntur Vaishnavi wholesale cloth market లోని మన పవన్ రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ 87, 88 అండ్ మనకి బి బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుంది.
దీంట్లో కలర్ చార్ట్ చూపిద్దాం చూడండి మేడం ఒకసారి. ఎక్సెల్ సైజులో
షూర్ అండి, అసలు యాక్చువల్లీ నేనే అడుగుదాం అనుకున్నా ఇంత బిగ్ ఫ్రాక్స్ లో కలర్ చార్ట్స్ ఎలా ఉంటాయి అని చెప్పేసి.
Beautiful lavender, light lavender and one more మనకు వచ్చేసి బ్యూటిఫుల్ పీచ్ కలర్ అండి. చాలా చాలా మస్త్ అయితే ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి అదే పింక్, పీచ్ పింక్ రెండు వేరు వేరు కదా.
వీటిలో లైట్ చార్ట్ ఉంటాయి, డార్క్ చార్ట్ ఉంటాయి మేడం.
డార్క్ కూడా వచ్చిందా?
మనం వీడియోలో జస్ట్ వీడియో లెంత్ కాకుండా 2-3 డిజైన్స్ చూపిస్తున్నాం.
ఓకే,
షాప్కి వస్తే ఇలాంటి వాటిలో 10-10 ప్యాటర్న్స్ చూపిస్తామండి మనం.
10 10 ప్యాటర్న్స్ ఉంటాయి. ఏదేమైనా మనకి ఇలాంటి షోరూమ్ టేస్ట్ కూడా 20 నుంచి XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైజెస్ విన్నారు కదండి. అండ్ 450+ నుంచి 440+ నుంచి మనకి 500, 600 బిలోనే అయిపోతున్నాయి.
440 మేడం.
అంటే రియల్లీ రియల్లీ మనం ఇంకెందుకండి పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళడం. మీరు కూడా ఇంట్లో చక్కగా మంచి రీజనబుల్ ప్రైస్ అమ్మినా కూడా మీరు అసలు 100, 200 వేసుకున్నా మీ ఇళ్ళ దగ్గర కస్టమర్స్ కూడా షోరూమ్స్ వరకు పరిగెత్తరు. ఇంకా ఇలాంటివి కావాలంటే అటువైపు వెళ్ళాలి అన్న అది కూడా పోతుంది అనమాట. అండ్ మళ్ళీ ఇంటర్లాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సూపర్ కలెక్షన్, ఇంకా కలెక్షన్ ఉంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
ఇవి branded westerns madam.
Okay, branded లో వెస్టర్న్స్ అనమాట.
మనకి మిక్స్ లో బాగా తక్కువలో వచ్చింది మేడం.
ఫ్యాబ్రిక్ భలే ఉంది.
మిక్స్ అయినా కూడా సెట్ వైజే వచ్చింది మేడం మనకి.
ఓకే,
సైజెస్ వచ్చి 24 నుంచి 34 వరకు వస్తాయి మేడం.
34 వరకు ఉంది.
ఇది వచ్చేసి 24 సైజ్ అండి. 24 సైజెస్ చూడండి ఎంత పెద్ద వచ్చిందో.
అసలు చాలా పెద్దది, విత్ క్వాలిటీ చాలా బాగుంది.
ఓపెన్ కోట్ మేడం ఇది.
ఓపెన్ కోట, ఫ్లేర్ కూడా చాలా ఉంది అసలు. ఇదిగోండి, ఇక్కడ నుంచి మొదలైంది అటు వరకు ఉంది. అసలు మామూలుగా చూడటానికి
లెగ్గిన్ కూడా క్వాలిటీ చూడండి మేడం. లెగ్గిన్ కూడా 4 వే లెగ్గిన్ వస్తుందండి.
తెలిసిపోతుంది. Very nice.
Only 320 rupees madam ఇది.
320 rupees only. Okay, wow.
ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇది second design madam.
Second design. వీటిలో సైజెస్ ఇవన్నీ ఇప్పుడు మనం చూసేవన్నీ 34 వరకు ఉన్నాయి.
24 to 34 అంతే మేడం.
ఓకే ఓకే, నా లెగ్గిన్ క్వాలిటీస్ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగుంటుంది మేడం. ఇది మనకు మిక్స్ లో వచ్చింది మేడం, అందుకే ఆ రేట్ ఇస్తున్నాం మనం కూడా.
Mix. Okay okay.
మామూలుగా ఫ్రెష్ లో అంటే 550, 500 అబోవ్ ఉంటుందండి ఇదంతా కూడా. ఇది థర్డ్ డిజైన్ అండి.
సో థర్డ్ డిజైన్ మరొక వెస్ట్రన్ క్రష్ వచ్చింది, ఫుల్లీ జార్జెట్, అబ్బా క్రేప్ క్రేప్ చాలా బాగుంది.
ప్రతి దానికి మ్యాచింగ్ లెగ్గిన్ వస్తుంది మేడం. ఇది fourth design madam.
Fourth design.
మళ్ళీ ప్రతి డిజైన్ లో కలర్స్ అవైలబిలిటీ ఉంటాయండి.
కలర్స్ కూడా ఉన్నాయా?
ఇప్పుడు ఈ డిజైన్ ఉంది మేడం, మెరూన్ ఉంది కదా.
గ్రే విత్ మనకి maroon combination. Grey with green. Okay, colours ఇప్పుడు వీటిలో
ఈ డిజైన్ కి మాత్రం లెగ్గిన్ విత్ బెల్ట్ కూడా వస్తుంది మేడం.
ఓకే, బెల్ట్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. దీనిలో మనం ఒకసారి ఏందులైనా ఒక 4 డిజైన్స్ లో ఒక సైజు పెద్దది చూద్దాము.
34 సైజా?
34 అసలు ఎంత సైజు వస్తుంది అనేది ఏ డిజైన్ లో అయినా కానీ. ఇవన్నీ వీటికి సంబంధించిన స్టాకా?
అవును మేడం.
ఓకే, ఇక్కడ సైజెస్ వేసేసారు చక్కగా.
ప్రతి దానికి స్టిక్కరు, సైజు, కలర్ కూడా ఉంటుంది మేడం, ఏ కలర్ అనేది.
24, ఇదిగోండి 24, 20. ఓకే, కలర్. ఆహా, ఓకే ఓకే, ఇక్కడ ఇలా కలర్స్ ఉంది మెన్షన్ చేసి 32, 34 వరకు ఉంది.
ఇది బ్రాండెడ్ ఐటమ్ మేడం. డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తారు.
ఈ బాక్స్ వరకు ఒక కట్ట కట్టారు అందుకనేనా సెట్ వైజ్ అని చెప్పేసి.
అంతే మేడం, సెట్ వైజ్ అండి.
ఇది పీచ్ వచ్చిందా, ఇది గ్రీన్ వచ్చింది, మెరూన్ వచ్చింది. బాగుంది, కస్టమర్లకు కూడా కన్ఫ్యూజ్ లేకుండా.
ఇది 34 size madam.
34 size
Only 320 rupees అండి. 24, 34.
అసలు unbelievable, amazing, super super super.
అసలు మామూలు పట్టుకోవడానికి ఫ్లేర్ ఓపెన్ చేయడానికి చాలా తేడా ఉందన్న. ఫ్లేర్ ఓపెన్ చేస్తే చాలా వెడల్పు తెలుస్తుంది.
3 ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం మేడం. బట్ కానీ ఇంకా చాలా మంది రిక్వెస్టెడ్ కస్టమర్స్ మళ్ళీ కావాలని అడుగుతున్నారు మేడం. 1 మినిట్ శారీ అండి ఇది.
1 మినిట్ శారీ, అవును.
దీంట్లో 16, 18, 20, 24, 26, 30 ఉంటుంది మేడం. ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది దీని అవుట్లుక్.
సో 16 నుంచి 30 వరకు ఉంటుంది.
30 వరకు ఉన్నాయి మేడం స్టాక్. ఈ డిజైన్ లో 3 కలర్స్ వస్తాయి మేడం. ఈ 3 colours available madam.
Blue, purple, maroon, red. ఓకేనా? ఇప్పుడు ఇది బాక్స్ 20 16 18.
16, 18, 20 మేడం.
ఇది ప్రైస్ వచ్చేసరికి
20, 24 వచ్చి 440 రూపీస్ పడుతుంది మేడం.
ఓకేనా?
16, 18 తగ్గుద్ది, 26 to 30 rate పెరుగుతుంది మేడం,
అంతేలే, ఆ సైజుకి ఎక్కువ అయితే కొద్దిగా పెరుగుద్ది, ఆ సైజుకి తక్కువ అయితే కొద్దిగా తగ్గుతుంది మనకి.
తగ్గుతుంది మేడం.
సో 1 మినిట్ శారీస్ పవన్ రెడీమేడ్స్ లో మనకి 16 నుంచి 30 వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్
ఇది బ్రాండెడ్ ఐటమ్ మేడం, కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది మేడం. ఇప్పుడు మనం చూపించేది 30 to 36 madam, 700 rupees అండి.
32, 36, 700.
ఇది పైదంతా కూడా హ్యాండ్ వర్క్ మేడం, చాలా బాగుంటుంది.
రిచ్ లుక్ తెలుస్తుందన్న.
దీంట్లోనే 26, 30 అయితే 600 రూపీస్ పడుతుందండి. దీంట్లో 3 కలర్ చార్ట్ అవైలబుల్ ఉందండి.
3 కలర్ చాట, మంచి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి లావెండరు, అలానే మనకి pink.
4 colours madam,
4 colours, beautiful yellow కూడా ఉంది. ఓకే, ఇప్పుడు ఈ బాక్స్ ఏంటన్నా 36 వరకు ఉందా?
బాక్స్ లోనే 4 కలర్స్ వచ్చేసింది. 30 to 36 madam ఇది. అవును మేడం.
36 ఎంత సైజ్ వచ్చింది? సో షాప్ నెంబర్ 87, 88 మనకి B block, Vaishnavi wholesale cloth market అండి, పవన్ రెడీమేడ్స్. పెద్ద ఫ్రాక్ కాబట్టి మనం కొంచెం పైకి ఈజీగా.
ఇది ఈజీగా 12 ఇయర్స్కి వస్తుంది మేడం.
అవును.
ఇది బ్రాండ్ ఐటమ్ కాబట్టి సైజులు పెద్దవి వస్తాయి మేడం.
ఓకే, కింద మనకి పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇదంతా డిజిటల్ 3D print అంటారు మేడం, ఇప్పుడు లేటెస్ట్ అదే.
అవును, డిజిటల్ 3D print ఇప్పుడు బాగా హైలైటెడ్ ఉంది.
దాంట్లోనే ఇంకో డిజైన్ అండి.
ఇంకో టైప్ ఆఫ్ 38, 40,
ఇది 38, 40 మేడం. ఇది వచ్చేసి 800 పడుతుందండి.
800 పడుతుంది.
600, 700, 800 సైజెస్ వైజ్ రేట్ ఉంటుందండి. ఇదంతా పైదంతా హ్యాండ్ వర్క్ అండి.
ఇదంతా కూడా. వీటిలో కలర్స్
3 కలర్స్ వస్తాయి మేడం దీంట్లో కూడా.
3 కలర్స్. ఎల్లో చూసాము, బ్లూ ఉంది, కనకాంబరం షేడ్ ఉంది. ఓకే, ఇది మనకి ఫ్రాక్ లుక్. ఓకే అన్న, 32, 36,
38, 40 కూడా ఉన్నాయి మేడం.
48 కూడా ఉంది, 40 కూడా ఉంది.
40 వరకు ఉంది మేడం. మేడం ఇది మిడ్డీ అండి. ఇప్పుడు దాకా మనం ఫ్రాక్స్ చూపించాం, ఇది మిడ్డీ మేడం. ఇలా 3D డిజిటల్లో పెద్ద బార్డర్ వస్తుందండి. ఇదిగోండి, టాప్ మొత్తం వర్క్ వస్తుంది మేడం. దీంట్లో 16, 18 ఉంది, 20 to 24 ఉంది మేడం.
16 నుంచి 24 వరకు all sizes available.
అవును, all sizes available. 16, 18 అయితే 280 అండి. 20 to 24 అయితే 340 అండి.
340 రూపీస్ పడుతుంది.
దీంట్లో కలర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం. ఇది navy blue, 3 colours available madam.
and మనకి కొంచెం Blue and మనకి మెజంతా పింక్.
ఓకే, అంతా కూడా వర్క్. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇదిగోండి, టాప్ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి ఎలా ఉంటుంది.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా డిజిటల్ ప్రింట్ వర్క్ ఇచ్చేసారు మనకి.
చాలా బాగుంటుంది.
విత్ మనకి స్టోన్ ఇచ్చారు బ్యాక్ సైడ్ అయితే ఎస్పెషల్లీ. 16 to 24 వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. త్రీ త్రీ కలర్స్ చొప్పున మనకి బాక్స్ అనేది ఉంటుంది. ఎంత ఎంతన్న ప్రైస్?
280 మేడం, చిన్న సైజ్.
280.
పెద్ద సైజ్ అయితే 340 అండి.
340 రూపీస్.
నెక్స్ట్ వీక్ దీంట్లో పెద్ద సైజెస్ కూడా వస్తాయండి.
ఇంకా బిగ్ సైజెస్ వస్తాయి.
26, 30, 30, 34 XL కూడా వస్తాయండి.
ఓకే.
ఇది పెద్ద సైజెస్ లో మిడ్డీ మేడం. ఇది 26, 30 అండి.
ఫ్రెష్ వచ్చింది కొద్దిగా.
చున్నీ మేడం. 325 రూపీస్ అండి ఇది.
325 రూపాయలు.
అవును మేడం.
సైజెస్?
26, 30 అండి.
ఆహా, 26 నుంచి 30 వరకు. బ్యాక్ సైడ్ కూడా స్టోన్ వచ్చింది. ఎల్లో ఉంది.
త్రీ కలర్స్ అండి. అంటే ఈ డిజైన్ లో three colours madam. Next design లో మళ్ళీ కలర్స్
మళ్ళీ ఈ కలర్స్ కాకుండా వేరే కలర్స్ వస్తాయి.
దీంట్లో 30 టు 34 అయితే 365 అండి. ఎక్సెల్ సైజ్ వచ్చేసి 400 రూపీస్.
400 రూపీస్.
ఇదిగోండి, ఎక్సెల్ అంటే ఈ సైజ్ వస్తుందండి.
పెద్ద సైజ్ కూడా ఒకటి చూపిస్తున్నాము. మీరైతే వాచ్ చేయండి, ఎంత వస్తుంది ఏంటి అనేది. Shop number 87, 88, Guntur Vaishnavi wholesale cloth market, Pawan readymades. B block లో మీకు స్టార్టింగ్స్ లోనే కొంచెం లోపలికి రావాలంటే, ఎక్కువ లోపలికి కూడా వెళ్ళని అవసరం లేదు. మనకి బిగ్ సైజ్ కూడా ఒకటైతే ఓపెన్ చేశారు. ఓకే అండి.